Hello, welcome to one more mini vlog. So ఈ వీడియో స్టార్టింగ్ కూడా కార్లోనే ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే కార్ ఎక్కే వరకు అసలు ఖాళీ దొరకట్లేదు. దుబాయ్ వచ్చిన ఇన్ని రోజులకి దుబాయ్ చాక్లెట్ తింటున్నానంటే నమ్ముతారా? నిజమేనండి. అశోక్ ఇండియా వచ్చినప్పుడు చాలాసార్లు చాక్లెట్స్ తీసుకొచ్చినా నేను తినలేదనమాట. సో డెలివరీ అయ్యాక తను చాక్లెట్స్ అది తీసుకొని వచ్చారు. సో నా చుట్టూ ఉన్న వాళ్ళు తిన్నారు కానీ నన్ను మాత్రం తిననివ్వలేదనమాట. సో ఇదే ఫస్ట్ టైం తినడం నేను. ఇది మిల్క్ చాక్లెట్, మధ్యలో పిస్తాషియో లేయర్ ఉంది. చాక్లెట్ అయితే బాగుంది, కాకపోతే ఓవర్గా స్వీట్గా ఉందని నాకు అనిపించింది. బట్ నాకైతే ప్లెయిన్గా ఉండే ఏ చాక్లెట్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ కేక్స్ కానీ నచ్చవు అనమాట. ఫుల్ నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఎక్కువ ఉండాలి. అండ్ ఇక్కడ ఈవినింగ్ సన్సెట్ చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఎప్పుడు బయటకు వెళ్ళాలనుకున్నా ఇలా ట్యాక్సీస్ అనేవి దొరుకుతాయి అనమాట. యాక్చువల్గా ఇవాళ కారు అన్నయ్య ఇంకా రాలేదు కాబట్టి మేము ట్యాక్సీలో వెళ్తున్నాము. సో ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ చూస్తే నాకు ఒకటి అనిపిస్తుంది, నించున్న కూర్చున్న చూస్తే అవి కనిపించవు అనమాట. పడుకొని చూడాలి, బాగా కనిపిస్తే అంత హైట్ ఉంటాయి ఒక్కొక్కటి. అండ్ రిద్వాన్ ఫస్ట్ టైం పార్క్ వచ్చాడు, సూపర్ ఎంజాయ్ చేస్తున్నాడు యాక్చువల్గా స్లైడ్. సో వాళ్ళ అత్త వాళ్ళ డాడీ కలిపి వాడికి ట్రైనింగ్ ఇస్తున్నారు అనమాట, ఎలా స్లైడింగ్ చేయాలో అని చెప్పి. సారీ, నిద్రలోంచి ఇప్పుడే లేచాడు కాబట్టి డల్గా ఉన్నాడు, లేకపోతే ఫుల్ స్మైల్ ఇచ్చేస్తూ ఉంటాడు. సో ఇక్కడ వేరే పిల్లలు కూడా ఆడుతున్నారు, భలే అనిపించింది వాళ్ళని చూస్తే. అండ్ ఇక్కడికి వస్తే నాకు ఏదో పండగ జరుగుతున్నట్టు అనిపించింది. అడిగాను అనమాట, ఏంటి ఇన్ని లైట్స్ ఎంత కలర్ఫుల్గా ఉంది అంటే, మా వదిన వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ రోజు పండగలాగే ఉంటుంది అని చెప్పి. సో చూశారు కదా మీరు కూడా, భలే ఉంది. రిద్వాన్ ఏదైనా ఎవరైనా చెప్తే చేయడనమాట, తనకి నచ్చితేనే చేస్తాడు. వాళ్ళ డాడీ ఆ సీట్లో కూర్చోబెట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో, వెనక్కి అయితే అస్సలు చారబడ్డు, ముందుకు వచ్చేస్తూ ఉంటాడు యాక్చువల్గా. సో చూస్తున్నాడు బలవంతం చేస్తున్నామని చెప్పి. ఫైనల్లీ అయితే కూర్చున్నాడు. అప్పుడే చిన్న వీడియో తీశాను అనమాట.
దుబాయ్ కంటే ఇలాగే వస్తారు, దుబాయ్కి ఇలాగే వస్తాము. వెనక్కి.